ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం వట్లూరు గ్రామంలో ఉన్న సిద్ధార్థ క్వెస్ట్ పాఠశాల ఆవరణలో బాలోత్సవం వైభవంగా జరిగింది. మానవతా జిల్లా అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు బాలోత్సవం కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్ పెద్దింటి ధాత్రి రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుంచి ప్రతిభ పాటవాలు వెలికి తీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని అన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకత శక్తి పెంపొందించేందుకు దోహదపడతాయని అన్నారు. నిర్వాహకులు గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ ఇప్పటి వరకు నాలుగు బాలోత్సవాలు జిల్లాలో జరిగాయని, ఈ ఐదవ బాలోత్సవంలో జిల్లా వ్యాప్తంగా పాఠశాల విద్యార్థులు పదివేల మందికి పైగా పాల్గొనడం జరిగిందన్నారు. ఈ నెల ఇరవై ఆరో తేదీ విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవం సిఆర్ రెడ్డి కాలేజ్ ఆడిటోరియంలో జరుగుతాయని అన్నారు. ప్రముఖ ఆక్వా కంపెనీ అధినేత అడుసుమల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వచ్చే సంవత్సరం మా కంపెనీ ఆవరణలో పెడితే పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గురుమూర్తి, పలువురు పెద్దలు పాల్గొన్నారు.
మనం ఇంత మరి పెద్ద కార్యక్రమం అయినా కూడా అందరి సహకారంతో సమన్వయంగా చేయగలుగుతున్నాం. మరి పెద్దలందరి సహకారంతో మరి ఏలూరుకే ఒక మన అందరికి కూడా గర్వకారణం, ఒక Guinness book book of records holder అయినటువంటి బాలకృష్ణ గారు కూడా ఈ కార్యక్రమంలో పూర్తిగా నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి అని మనకి సహకారం అందించడం. ఇలాగ అనేక మంది సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా దాతలకి, అలాగే ఈ అనేక మంది ఈ సేవా కార్యక్రమాల్లో మనకి మరి భాగస్వామ్యం ఇచ్చినటువంటి మానవతా సంస్థ, మాతృదేవ సంస్థ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరు కూడా ఈ రెండు రోజులు జరిగే కార్యక్రమాన్ని దగ్గరుండి వీక్షించి ఈ పిల్లల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. కొనసాగించడానికి అనేక కార్యక్రమాలు సంవత్సరం, అలాగే ఎమ్మెల్సీ గోపిమూర్తి గారిని, అలాగే జేసీ ధాత్రిరెడ్డి గారిని కూడా ఈ మెమోరండమ్స్ ఆవిష్కరించి పెద్దలకు అందజేయాలని చెప్పేసి కోరుతున్నా. ప్రతి స్కూల్లో ఉండాలి. ముఖ్యంగా
ఓకే సార్, ఇలా చూడండి సార్.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అట్లాగే టీచర్స్ అందరూ కూడా వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చి చాలా దూరాల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ మీ అందరికీ చాలా మంచి వసతులు అయితే సమకూర్చారు అందరూ కూడాను. నాగేశ్వరరావు వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రెండు నెలల ముందరే నా దగ్గరకు వచ్చి చెప్తారు, ఇటు చేస్తున్నామండి అని చెప్తే ఏం, ఏం చేద్దామని చెప్పి అడిగి చెప్పి నా నా తోచిన సహాయం అయితే నేను చేస్తాను. నేను అనుకుందంటే ఈసారి బాలోత్సవాలు మా ఇండస్ట్రీ దగ్గర పెట్టండి. ఆ, అది ఎందుకంటే మా దగ్గర చాలా స్పేస్ ఉంది, ఇంత ఇరుగ్గా అయితే అక్కర్లేదు, మేము చాలా కోఆపరేట్ చేస్తాము. ఈసారి బాలోత్సవాలు మా ఇండస్ట్రీ దగ్గర పెట్టండి, మేమందరం కూడా మీకు సహకరిస్తాము. Thanks అండి అందరికీ కూడా.
ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. అలాగే పేరెంట్స్, చిన్నారులందరికీ కూడా నా శుభాశీస్సులు. ఇంతమంది.
వాళ్ళు డిఫరెంట్ అదర్ ఆర్గనైజర్స్ ఇక్కడ చేస్తున్న వాళ్ళు అదే మోటోతోని ఇంత మంచి ఆ, కార్యక్రమం మన ఏలూరులో చేస్తున్నందుకు నిజంగా thank you so much. దీనికోసం రకరకాల చాలా మండల్స్ నుంచి, మన ఏలూరు మండల్స్ నుంచి పిల్లలు ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే కూడా చాలా చక్కగా ఉంది. పిల్లలందరూ కాస్ట్యూమ్స్ వేసుకొని రెడీగా ఉన్నారు పర్ఫార్మెన్సెస్ అవి చేయడానికి. So I'm really happy. I'm wishing you all the very best. ఇక్కడ ఉన్న పిల్లలకి కూడా మంచిగా యూజ్ చేసుకోండి ఈ ఆపర్చునిటీస్. చాలాసార్లు ఇంత మంచి ఆపర్చునిటీ వేరే ప్లేసెస్లో లేదు. ఇక్కడ ఏలూరులో చాలా మంది సోషలీ మోటివేటెడ్ ఇండివిజువల్స్ ఉన్నారు. వీరంతా కూడా సోషల్ సర్వీస్ కోసం ఇంత మంచి ఈవెంట్ మీకోసం ఆర్గనైజ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ టూ డేస్ బాగా ఎంజాయ్ చేయండి, అట్లానే నేర్చుకోండి. I'm wishing you all the very best. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.